కుర్చీ మడత పెడతానంట ఈ మధ్యనప్పుడు చూశారా మీరు కొంచెం కుర్చీ తీసుకొచ్చి ఇత మరత పెడుతున్నాడు కుర్చీలు మడత పెట్టడంలో లోకేష్ బాబు అంత గొప్పవాడు ఎవడు లేడు రాసుకోండి అయ్యా గిన్నీస్ బుక్ రికార్డు కుర్చీలు మడత పెట్టడంలో ఒక కుర్చీ ఏంటది శాసన మండలి కుర్చీ మడత పెట్టేశాడు మంత్రి ఐదు శాఖల మంత్రి ఐదేనా ఆరో మరి ఎన్నో మంత్రి కూర్చి మడత పెట్టేశాడు మంగళగిరిలో కూర్చోవాయా అంటే నుంచున్నాడు కూర్చున్నాడు మంగళగిరి కూర్చి మడత ఇక చూసుకో రాసుకో మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కూర్చునే మడత పెట్టకపోతే పోయాడు ఎన్నికలైందో తెలుగుదేశం కూర్చునే మడత పెట్టేసేస్తాడు ఏమీ సందేహం లేదు నేను అనేక సార్లు అరే బాబు మీ తెలుగుదేశానికి పట్టిన శని ఈ కుర్చీలు మడత పెట్టే లోకేష్రా బాబు అంటే మీరు నా మాట నమ్మరు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం కుర్చీ కూడా టఫాలు మడత పెట్టిన తర్వాత అరే రాంబాబు గారు చెప్పింది నిలలేకపోయామండి మా లోకేష్ వచ్చాడు శని పట్టింది పార్టీని మూసేశారు అనేటువంటి కార్యక్రమాలకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా